బావా, పక్కింటి పద్మ కొత్త చీర కొనుక్కున్నది బావా.
అవునా? ఎంతో కనుక్కోపోయినవే, నీకు కూడా కొనిస్తా.
నాకేం తెలుసు, మీ ఆయన్నే అడుగు అని అన్నది.
పక్కింటి నిర్మలాది మంగళసూత్రం లాక్కపోయినారంట దొంగలు.
లాక్కపోయినోడు దొరికితే మాత్రం 3 ఏళ్ళు జైలు శిక్షనే, కట్టిన మాకు మాత్రం జీవితాంతం శిక్షనే.
కష్టం పగవాడికి కూడా రాకూడదు గురుగారు.
ఎక్కడికి వెళ్తున్నావు?
చావడానికి పోతున్నానే, వస్తావా?
ఓకే, ఒక్క నిమిషం ఆగు. ఈ సంచి తీసుకెళ్ళు.
సంచి ఎందుకు ఇప్పుడు?
మధ్యలో మీ మనసు మారిందనుకో, కేజీ బెండకాయ, 2 కేజీ టమాటాలు, 5 కేజీల ఆనియన్ తీసుకుని రండి. సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా.
నీకు మీ అమ్మంటే ఇష్టమా, మీ ఆయన అంటే ఇష్టమా?
మా ఆయనంటేనే ఇష్టం.
నీకు మీ అత్త అంటే ఇష్టమా, మీ ఆయన అంటే ఇష్టమా?
మా ఆయనంటేనే ఇష్టం.
ఎందుకండి మీ ఆయన అంటే నీకు అంత ఇష్టం?
వాళ్ళతో గొడవ పడినప్పుడు గెలిచిన చరిత్రే లేదు, మా ఆయనతో గొడవ పడినప్పుడు ఓడిన హిస్టరీయే లేదు.
హలో గూగుల్, నెయిల్ పాలిష్ చెరిగిపోకుండా అంట్లు ఎలా తోమాలి?
నీ భర్త చేత తోమించాలి.
ఓయ్, పని మనిషితో ఏమైనా ఎక్కువ తక్కువ నకరాలు చేసినావా?
ఎందుకే, ఏమైంది?
నిన్నటిదాకా అమ్మగారు అమ్మగారు అని పిలిచేది, ఈ రోజు అక్క అని పిలుస్తుంది.
వేడి తీసుకున్నావు, చట్ల పెట్టినవేందో వాత పడింది.
ఇగో ఇది రాసుకో మరి.
నువ్వే వాత పెట్టి నువ్వే ఆయింట్మెంట్ ఇస్తావా?
రేపటితో ఆయింట్మెంట్ ఎక్స్పైర్ అయిపోతుంది, మరి ఎందుకు వేస్ట్ చేస్తాం? రాసుకో.
ఆ ఏంది బుర్ర బుర్ర తయారయ్యేట పోతున్నావు?
ఏ పెద్ద పెళ్ళాక పోయా తాగు.
ఆగో, పెద్ద పెళ్లి కాడ ఏం పని?
ఫేస్బుక్ లో ఒక ఫ్రెండ్ ప్రతిరోజు గుడ్ మార్నింగ్ అని పెట్టేదే, ఇవాళ ఇంతవరకు ఇంకా గుడ్ మార్నింగ్ అని పెట్టలే పెట్టలేదే. మరి ఉన్నడా పోయిండా అని తెలుసుకుని అత్తనే.
ఆ టేబుల్ మీద 1000 రూపాయలు పెట్టినా కనిపించట్లేదు.
అక్కడుంటే పోతాయేమో అని చీరకొని జాగ్రత్తగా బీరువాలో పెట్టేశా. నేను టీవీ మీద నా ఉంగరాలు దిద్దులు కూడా పెట్టానండి, అవి కూడా కనిపించట్లేదు. ఎక్కడ?
నేను నీలాంటి వాడిని కాదే, పోతాయని దేవుడి దగ్గరే పెట్టా.
ఏ దేవుడి దగ్గర?
శ్రీ వెంకటేశ్వర వైన్స్ అని.
ఇదిగో, ప్రతిరోజు మీతో గొడవ పడలేకపోతున్నా, నేను మా పుట్టింటికి వెళ్ళిపోతున్నా.
అవునా? నేను కూడా గుడికి వెళ్తున్నా.
గుడికెళ్ళి ఎంత మొక్కున్నా సరే నేను మాత్రం తిరిగి రాను.
నేను గుడికి వెళ్ళేది మొక్కు తీర్చుకోవటానికి.
హలో బాబు, వీడెవడో శాన్ సేపు అవుతుంది నా ఎంబడి పడతాండు.
ఏ ఆగు, నువ్వు భయపడకు, టెన్షన్ పడకు, ఆగు. నీ చేతిలో ఏమున్నది?
బ్యాగ్ ఉన్నది.
బ్యాగులో ఏమున్నది?
నా మేకప్ సామాన్ ఉన్నది, ఇంకో వాటర్ బాటిల్ ఉన్నది.
వాటర్ బాటిల్ తీసి నీ ముఖం మంచి గడుక్కో.
ఆ కడుక్కున్నా.
ఆ ఇప్పుడు నీ ముఖం ఆనికి చూపెట్టు.
ఏంటి ఏంటి?
ఏమేం సార్ అలా అరుస్తున్నారు?
రోజు మీ ఆయన జగదంబ సెంటర్ దగ్గర మా చెల్లికి పానీపూరి తినిపిస్తాడంట.
ఏంటి?
ఏమైంది అంత గట్టిగా అరిచావు?
మీరు రోజు వాళ్ళ చెల్లికి పానీపూరి తినిపిస్తున్నారంట.
తినిపించారా లేదా?
తినిపించాను.
ఇప్పటి వరకు ఎంత తినిపించారేటి?
400.
సార్, ఇప్పటి వరకు 400 తినిపించారంట. 400 ఇచ్చి వెళ్ళిపోండి.
ఏయ్, నైట్ గొడవ పడిందని ఫీల్ అయ్యావా? మనం గొడవ పడ్డం సహజమే కదా ఐషు. ఎంతైనా నేను నీ మొగుడిని, నువ్వు నా పెళ్ళానివి, ఫీల్ అవ్వద్దు.
ఓకే, ఇలా ఇవ్వు.
ఏమి?
వేరే తెస్తాను.
ఏ పర్లేదు.
అయ్యో, అందులో షుగర్ లేదు.
పర్లేదు ఐషు, అడ్జస్ట్ చేసుకుంటా.
అది బాగుండదు.
అడ్జస్ట్ చేసుకుంటాను.
అయ్యో, అందులో విషం కలిపి.
విషం కలిపావా? విషం కలిపావా? చిన్న గొడవకే చంపేస్తారా?
ఏమండి, ఈయనెవరో చూసావా? నరకం ఎలా ఉంటుందో తెలుసుకోవడానికి చనిపోయాడట.
ఎందుకే చచ్చిపోవడం, పెళ్లి చేసుకుంటే సరిపోద్ది కదా.
ఏమండి, నేను మిమ్మల్ని 2 క్వశ్చన్లు అడుగుతాను, టకటక సమాధానం చెప్పండి.
అడుగు.
ఒక పక్క అందమైన అమ్మాయి, ఒక పక్క నేను, మీరెవరిని పెళ్లి చేసుకుంటారు?
అందమైన అమ్మాయినే పెళ్లి చేసుకుంటాను.
ఓ పక్క బాగా డబ్బున్న అమ్మాయి, ఒక పక్క నేను, మీరెవరిని పెళ్లి చేసుకుంటారు?
డబ్బున్న అమ్మాయినే పెళ్లి చేసుకుంటాను.
మరి వాళ్ళనే పెళ్లి చేసుకోవాల్సిందిగా నన్ను ఎందుకు చేసుకున్నారు?
నా ముఖానికి వాళ్ళు సెట్ అవ్వక నిన్ను చేసుకోవాల్సి వచ్చింది.
ఏంటి, నేను ఈ డ్రెస్లో ఎలా ఉన్నాను?
ఒక్క నిమిషం ఉండు. రెండు చేతులు చాపు. అలా ఉన్నావు.
ఏంటి, నేను లెక్కల్లో చాలా ఫాస్ట్ తెలుసా?
అవునా? 650 350 ఎంతే?
1500.
Wrong answer.
Wrong answer అయినా ఫాస్ట్గా చెప్పాను కదా.
అనిగా
నేను మారా.
నువ్వే కనుక క్యాలెండర్ అయ్యేది ఉంటే సంవత్సరంకి ఒకసారి మారుద్ది నేను నిన్ను.
నువ్వే గనక అల్లమై ఉంటే నిన్ను రోజు రోకలేసి దంచేదాన్ని.
ఓర్ని ఈ కొత్త నెంబర్ ఎక్కడిది? హలో
హలో సార్, మీకు పెళ్ళయిందా?
హలో, ఏ ఇంకా లేదండి, ఇంకా కాలే, పెళ్లి కాలేదు నాకు.
సాయంత్రం ఇంటికి రండి సార్, నేను నీకు ఏత్తా పెళ్ళి.
ఉబ్బుచ్చులోడా ఉన్న కాడ ఉండవు.
సార్, ఈ అమౌంట్ నా అకౌంట్లో వేసేయండి సార్.
నెట్ రావటం లేదండి, మీ డబ్బులు అకౌంట్లో వేయడం అవ్వదు. రేపు రండి.
మళ్ళీ రేపు ఇంత దూరం రాలేను సార్. నేను హాట్స్పాట్ ఆన్ చేస్తాను, మీరు నెట్ కనెక్ట్ చేసుకోండి.
కంప్రెషన్ పని చేస్తాడు.
ఎట్లా మరి సంపాదిస్తారా? నెలకు 20-30 వేలు వస్తాయా?
ఏడొస్తాయి, ఆ వచ్చినాయి వచ్చినాయి ఖర్చు అయిపోతున్నాయి. ఇంట్లోకి ఒకటి ఉంటే ఒకటి ఉంటలేదు. ఈ నల్లలకు అవిటికి వీటికే సరిపోతాయి, నీళ్ళకు అవిటికి వీటికి.
అందరు సంతోషంగా ఉందని అంటారు.
సంతోషంగా ఉన్నారంటారు కానీ బయట ఈడ లోపల వచ్చి చూస్తే తెలుస్తుంది. బయట చూస్తే ఏం తెలుస్తుంది? వాళ్ళు మాట్లాడేది వాళ్ళు మాట్లాడతారు, ఈడ చూస్తే తెలుస్తుంది ఇంట్లో.
పెద్ద ఎమ్మెల్యే, మీ ఎమ్మెల్యే ఎవరు తెలుసా నీకు?
నాకు తెలియదు, మా ఆయనకు తెలుసు.
ఇక్కడ మంత్రి ఎవరు తెలుసా? పోనీ
ఇక్కడ మంత్రి నాకు తెలియదు, మా అత్తయ్య వాళ్ళకి తెలుసు.
రాష్ట్ర ముఖ్యమంత్రి తెలుసా ఎవరన్నా? ఈ సీఎం ఎవరు తెలుసా?
నాకు తెలియదు, నాకు కొత్త కొత్త పెళ్ళయిందండి.
రాష్ట్ర సీఎం కూడా తెలియదా నీకు?
తెలీదు నాకు. కొత్త.